అంటే ఒక రేంజ్ ఉంటది. అలాంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చేయొద్దు అని రచ్చ తీసుకొచ్చి బయట నిలబెడుతున్నారు ఆర్టిస్టులు. మీరు మీ జాబే, మీ జాబ్ ఇచ్చిన వాడు ఎవరికి ఉంది కదా, తింటున్నాడు కదా, మరి ఏంటి?
మేడం అది మా జాబ్ మేడం. అదే మేడం, మీరు మీరు సినిమా ఎవరైతే చేసుకున్నారో ఒకసారి వాళ్ళతో మాట్లాడండి సార్, మీకు మీకు తెలుస్తుంది.
సరే అని సైలెంట్ గా వచ్చాం. ఓకే, అక్కడ హాల్లో వద్దు, ఇక్కడ కింద వద్దు, అట్లీస్ట్ కింద డౌన్ కూడా వద్దు, బయట. This is like same O C cinema ఇట్లానే ఉంటది. బా, ప్రతిదీ క్యాష్ చేసుకుంటారు. ఒక నిజంగా ఎట్లుందంటే ఒక సినిమా అంటే నాకు రియల్ గా ఇప్పుడు నేను నేను చేసి వచ్చిన సినిమా సేమ్ ఇదే డిటో నడుస్తుంది. ఎట్లా అంటే నాకు నవ్వు వస్తుంది. ఒక మూవీ మాత్రం లోపల ఆడాలి, ఆ స్క్రీన్ మీద కనిపించిన ఆర్టిస్టులు మాత్రం బయటనే ఇంటర్వ్యూ చేయాలి, లోపల అలౌడ్ లేదు. బా, కార్ తీసుకోమని. ఎక్కడ కార్ ఇటే వస్తుందా?
ఇక్కడి నుంచి వస్తుంది కాదు, ఇక్కడి నుంచి వస్తుందా?
ఎక్కడ అటు సైడ్
కాదు కాదు కాదు, ఇక్కడి నుంచి తెచ్చుకోవచ్చా?
బాబుదా
ఇది కూడా రికార్డ్ చేయి.
పర్మిషన్ లేదు. ఇప్పుడు సినిమాలో లోపలేస్తారు, ఆ లోపల సినిమాలు వేస్తారు, లోపల ఎందుకు ఇంటర్వ్యూ తీసుకోకూడదు?
లేలో అమర వీడియో లేలో
ఇంత రచ్చ చేస్తారు.
ఎందుకన్నా తీసుకుంటే ఏమవుతుందన్నా?
అన్న, అది పర్మిషన్ తీసుకోవాలన్నా.
వస్తుంది పర్మిషన్ ఆల్ ఆల్ తీసుకున్నాం కదన్నా.
ఏంటి పర్మిషన్ తీసుకోవాలి?
ఓరు థియేటర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మేడం.
ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి?
థియేటర్ మీద సబ్
ఎవరు అడగట్లేదనా? ఒకటి చెప్పండి మీరు. మీరు ఒక ఆర్టిస్ట్ తీసిన సినిమా పెద్ద థియేటర్ లో ఎవరు వస్తారు ఇట్లా
నన్ను
థియేటర్ అంటే సరే మేడం, పర్మిషన్
చేస్తే? ఒక ఆర్టిస్ట్ ని బయట రోడ్డు మీద తీసుకుని ఇంటర్వ్యూ తీసుకోవాలా?
పర్మిషన్ తీసుకోవాలి మేడం.
ఎవరు పర్మిషన్ తీసుకోవాలి?
మాల్ మేనేజ్మెంట్ ఉంటుంది మేడం,
అవును, ఎవరు? మరి వాళ్ళ దగ్గర చెప్పండి. ఇలా ఎవరు నిన్ను పర్మిషన్ అడగమంది ఎవరు?
ఉంటుంది మేడం. సార్కి తెలుసు
ఒక ఏదైనా సినిమా కానీ whatever it is shopping చేయాలన్నా లోపల చేయాలి, బట్ ఒక ఆర్టిస్ట్ మాత్రం అవుట్ సైడ్ ఎందుకు ఇంటర్వ్యూ చేయాలి? ఇక్కడ ఇక్కడ కాదు, నేను ఇక్కడ ఇంటర్వ్యూ ఇవ్వను, లోపలే ఇస్తా. రమ్మను మీ యజమానాన్ని, రమ్మను,
అన్న, ఆపన్న
లోపలికి రమ్మను.
అన్న, మేనేజ్మెంట్ అన్న తెలుసా
ఒక్క నిమిషం గాడ తీసుకుంటానన్నా,
ఊరుకుంటుంటే మరీ సైలెంట్ గా
తీసుకోరన్నా,
ఆ నుంచి తీసుకున్నాను.
ఎవడు సెక్యూరిటీ ఓవర్ చేస్తాడు, మేనేజర్ ఓవర్ చేస్తాడు.
మా మేనేజ్మెంట్ మా రెస్పాన్సిబుల్ అన్న. మాది వన్ ఏంటి సార్
అసలు నాకు తెలియక అడుగుతాను, ఆ సినిమా అంటే లోపల ఆడాలి అది ఓకే, బట్ వీడియో తీసుకోవడానికి మాత్రం ఇంటర్వ్యూకి పర్మిషన్ లేదు.
తీసుకుంటే ఏమవుతుందన్న ఒక వీడియో కోసం
పర్మిషన్ తీసుకోరా, నేనేం వద్దామంటానా మీకు?
పర్మిషన్ తీసుకున్నాడు కానీ ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నాం సినిమాది.
అడగన్నా, ఆయన తీసుకున్నాడు అడగన్నా అన్న.
ఎవరి దగ్గర తీసుకోవాలి పర్మిషన్?
కరెక్ట్ కాదన్న.
ఎవరి దగ్గర తీసుకోవాలి?
అరే పర్మిషన్ తీసుకోవాలి, మా డ్యూటీ మేము చేస్తామన్న.
మీ మాల్స్ కి రావాలంటే జనాలకి తెలియాలి కదా ఇక్కడ ఒక దిక్కుమాలి మాల్ వచ్చిందని.
దీని మీద కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తుంది దీని మీద మరి ఎందుకన్నా వేస్ట్.
ఇయ్యండి, మీరు ఏమన్నా ఇచ్చాను అన్న, నాదేముంది, మీరు ఇస్తే మాకు మంచిది.
మేడం కంప్లైంట్ పెట్టండి మేడం.
మనం అర్థం కాదు. చెప్పు.